ఈరోజు మంగళగిరి కాటన్ చీరలు చూద్దామండి. ఈ చీరలు చూడబోయే ముందు నా పేరు రుద్రాక్షల రామలింగ సత్యనారాయణ, మాది ఆచంట వేమవరం అండి. చూడండి, ఒరిజినల్ మంగళగిరి కాటన్ చీరలు అండి ఇవి. ఈరోజు కొంత రొంపగా ఉన్నదండి, మాట సరిగ్గా రావట్లేదు. చూడండి, ఇది పళ్ళు వస్తుందండి. ఇది మన చీరకి చీర మొత్తంగా ఇలా ఉంటుందండి. ఇది ప్యూర్ మంగళగిరి కాటన్ చీరలు అండి. చూడండి, బ్లాక్ బిస్కెట్ అండి. ఇది ప్యూర్ బ్లాక్ అండి. ఇది బిస్కెట్ అండి. ఇది పళ్ళు చూద్దామండి. 100% చేనేత కార్మికులు తయారు చేసిన చీరలండి. ఇప్పుడు మనకి మగ్గాల మీద తయారైన ఒరిజినల్ నేత చీరలండి ఇవి. ఈ చీరలు కొనడం వల్ల మా చేనేత కార్మికులకి ఎంతో ఉపాధి కలుగుతుందండి. అందరూ కూడా ఈ చీరలు చూడండి, చాలా అందంగా చాలా బాగా మంచిగా ఉంటాయండి. మీరు ఒక్క చీర కొంటే చేనేత కార్మికులకి మీరు ఉపాధి చూపించినట్టు అవుతుందండి. కాబట్టి ఈ మంగళగిరి చీరలు కానీ ఎక్కడైనా నేత చీరలు కానీ కొనుగోలు చేయండి. తద్వారా మా చేనేత కార్మికులకి ఉపాధిని ఇవ్వండి. అలాగే బ్లాక్లో నా దగ్గర 4 చీరలు ఉన్నాయండి ఇప్పుడు ప్రజెంట్. ఇప్పుడు మళ్ళీ తయారవ్వాలంటే నెల రోజుల పైన పడుతుందండి ఇవి.
ఇప్పుడున్న నా దగ్గర ఉన్న చీరలు మాత్రమే నా దగ్గర ఉన్నాయి తప్పించి మళ్ళీ తయారవ్వాలంటే సంక్రాంతి సెలవులు కాబట్టి ఇంకా తయారీ ఉండదండి. చూడండి, ఇప్పుడు తయారైన చీరలన్నీ వచ్చినాయండి. మన సంక్రాంతి వెళ్ళిపోయాక మళ్ళీ రంగులు తయారవుతాయండి. ఇవన్నీ కూడా మంగళగిరి కాటన్ చీరలండి. ప్రతి ఒక్కరూ కూడా చేనేతను ప్రోత్సహించండి, అభిమానించండి, ఆదరించండి. మీరు ఒక చీర తీసుకుంటే చేనేత కార్మికులకి మీరు ఉపాధి కల్పించిన వారు అవుతారండి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా పండగని కాకుండా వేరే కార్యక్రమాలకైనా ఒక్క చీర నేత చీర అయినా మీరు తీసుకోండి. అలా తీసుకుంటే మా చేనేత కార్మికులకి ఎంతో ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ చీరలన్నీ నచ్చాయి అనుకుంటున్నానండి. అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ చీర నచ్చితే మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టండి. ధన్యవాదాలు. జై హింద్.